విశాఖ నగరానికి తలమానికంగా బహుళ అంతస్తుల కార్ పార్కింగ్ సిరిపురం ప్రధాన కూడల్లో అతి త్వరలోనే అందుబాటులోకి రానుంది. విశాఖ వాసుల ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు గాను దాదాపు ఎనభై కోట్ల వ్యయంతో విఎంఆర్డీఏ, జీవీఎంసీ సంయుక్త ఆధ్వర్యంలో సాగర తీరానికి సరికొత్త చిహ్నంలా క్రూజ్ మోడల్ షిప్ ఆకారంలో ఆకర్షించనుంది. ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు అతిపెద్ద ఇంటెలిజెంట్ కార్ పార్కింగ్ అందుబాటులోకి రానున్న మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ పై వాజీ గ్రౌండ్ రిపోర్ట్.
విశాఖలో మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవుతున్నటువంటి తరుణంలో ప్రస్తుతం అయితే ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య ట్రాఫిక్ సమస్య. ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ నిర్బంధం ఏర్పడుతుంది. ఎక్కడ పడితే అక్కడ ప్రధానంగా కార్ల పార్కింగ్ అనేది అస్తవ్యస్తంగా ఉండడంతో ఈ సమస్యను ఎదుర్కొంటున్నాం అనేటటువంటి విషయాన్ని ఇప్పటికే నిపుణులు కూడా పలు విధాలుగా ప్రభుత్వానికి సూచించినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నాం. అయితే విశాఖ పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి ప్రధాన అడ్డంకిగా ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను సాధ్యమైనంత మేరకు తీర్చాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ని అందుబాటులోకి తీసుకొస్తుంది ప్రభుత్వం. అయితే ఈ రోజైతే ప్రస్తుతం మనం సిరిపురం దగ్గర ఉన్నటువంటి దత్తా ఐలాండ్ విఎంఆర్డీఏ బిల్డింగ్ దగ్గర మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఉన్నటువంటి ప్రదేశంలో అయితే ఉన్నాం. ఈ ప్రదేశాన్ని మొత్తం ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ని అరవై కోట్ల వ్యయంతో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక బిల్డింగ్ మధ్యలో ఉన్నాము మనందరం కూడా. ఇదొక షిప్ మోడల్లో దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. షిప్ మోడల్ అని ఎందుకు అన్నామంటే సాగర తీరం విశాఖ అనగానే ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది బీచ్. సో బీచ్లోని కనిపించేటటువంటి పడవ మోడల్లోని ఈ నిర్మాణాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అయితే జీవీఎంసీ విఎంఆర్డీఏ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. నాలుగు వందల కార్ల పార్కింగ్ ఒకే చోట జరిగితే ఎలా ఉంటుందనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతిని ప్రజలకు అందించడంలో ప్రభుత్వం దాదాపుగా సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. Almost all sixty to seventy percent of వర్క్లను కంప్లీట్ చేసుకుని మనందరికీ అందుబాటులోకి రానున్న నేపథ్యంలో ఉన్నటువంటి పనులన్నీ మనం ఒకసారి చూసినట్లయితే సెకండ్ లెవెల్లో కార్ పార్కింగ్ అనేటటువంటి దాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో లోపల ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటి, మొత్తం కమర్షియల్ స్పాట్స్ ఎన్ని ఇస్తున్నారు, అలాగే ఎన్ని స్థలాల్ని ఎంత మేర స్థలాన్ని కార్ పార్కింగ్కి ద్విచక్ర వాహనాల పార్కింగ్కి ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం వాజీ అందించే గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. మెట్రో సిటీగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించడం అతిపెద్ద సమస్యగా మారింది. ముఖ్యంగా సాగర తీరానికి ప్రధాన రహదారులైన Andhra University main gate, Siripuram, Datta island పరిసర ప్రాంతాలలో వాణిజ్య కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో కార్ల పార్కింగ్ ఇక్కడ ప్రధాన సమస్యగా మారింది. ఈ పరిసర ప్రాంతాల్లో జ్యువెలరీ షాపులు, జీవీఎంసీ ప్రధాన కార్యాలయం, రెస్టారెంట్లు, హోటళ్లు, ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే చాలా కమర్షియల్ కాంప్లెక్స్లు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. వీటిని వినియోగించుకునే వారి సంఖ్య కూడా అదే విధంగా పెరుగుతూ వస్తోంది.
ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కు వచ్చేవారి కార్లకు, ద్విచక్ర వాహనాలకు పార్కింగ్ అందించడం ప్రధాన సమస్యగా మారింది. వీటిని చెక్ పెట్టేందుకు ప్రత్యేకంగా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తోంది ప్రభుత్వం. విశాఖపట్నం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సౌకర్యం అన్ని అనుకూలించితే అతి త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. Visakha Metropolitan Region Development Authority V M R D A రెండు వేల ఇరవై డిసెంబర్లో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కు ప్రతిపాదన తీసుకొచ్చింది. ఈ ప్రాజెక్ట్ కోసం విఎంఆర్డీఏ తన ఖజానా నుండి అరవై కోట్లు ఖర్చు చేయాలని నిర్ణయం తీసుకోగా, జీవీఎంసీ మరో ఇరవై కోట్లు తన ఖజానా నుంచి అందించేందుకు సిద్ధంగా ఉంది. దీంతో జనవరి రెండు వేల ఇరవై రెండులో పనులు శరవేగంగా ప్రారంభమయ్యాయి. వివిధ సాంకేతిక కారణాల వల్ల పద్దెనిమిది నెలల్లో పూర్తి కావాల్సిన ప్రణాళిక ఆలస్యమైంది. విశాఖపట్నంలో ఈ రకమైన మొట్టమొదటి బహుళస్థాయి కార్ పార్కింగ్ సౌకర్యం ఒకటి పాయింట్ మూడు ఐదు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి దాదాపు నాలుగు వందల కార్లు, నాలుగు ద్విచక్ర వాహనాలకు పార్కింగ్ సౌకర్యాన్ని అందించనుంది. మొత్తంగా పదకొండు అంతస్తుల్లో ఐదు పార్కింగ్ స్థలాలుగా ఉపయోగించబడగా గ్రౌండ్ ఫ్లోర్ వాణిజ్య సంస్థల కోసం కేటాయించినట్లు తెలుస్తోంది. మరో ఐదు అంతస్తులు సంస్థాగత కార్యాలయ ప్రాంత ప్రయోజనాల కోసం ఉపయోగించబడతాయని సమాచారం.
దాదాపు ఎనభై కోట్ల ఖర్చుతో ఆ బిల్డింగ్ అయితే రెడీ చేయడం జరిగింది. ఈ యొక్క బిల్డింగ్లో దాదాపు పదకొండు అంతస్తులు ఉన్నాయి. అందులో నాలుగు అంతస్తులు పార్కింగు, ఏడు అంతస్తులు కమర్షియల్ పర్పస్ పెట్టడం కూడా జరిగింది. ఈ యొక్క బిల్డింగు ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన బిల్డింగ్, ఒక ఐకానిక్ బిల్డింగ్, తలమానికమైన బిల్డింగ్గా ఉంటుంది. సో క్రూజ్ షిప్ రిజంబ్లెన్స్తో ఏదైతే బిల్డింగ్ ఉందో ఈ యొక్క బిల్డింగ్ని కూడా మేము త్వరలో అందుబాటులో తీసుకొస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని సమక్షంలో బిల్డింగ్ కూడా ప్రారంభిస్తాం. దాదాపు లక్షా తొంభై వేల ఎస్ఎఫ్టీలో విస్తీర్ణ పార్కింగ్ కానివ్వండి, అదేవిధంగా లక్షా అరవై ఐదు వేల విస్ ఎస్ఎఫ్టీలో ఉన్న కమర్షియల్ సముదాయం కూడా అందులో అందుబాటులో తీసుకొచ్చాం.
దాదాపుగా పదకొండు అంతస్తుల్లో దీని నిర్మాణాన్ని చేపట్టినప్పటికీ ప్రస్తుతం తొమ్మిది అంతస్తులు అయితే అందుబాటులోకి రావడం జరిగింది. వీటన్నిటి కూడా పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ దరిదాపుల్లో ఉండేటటువంటి ఈ ఆంధ్ర యూనివర్సిటీ, దత్తా ఐలాండ్, సిరిపురం తీరానికి వెళ్ళేటటువంటి దారిలో శని ఆదివారాలే కాకుండా మిగిలిన కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో ఏర్పడేటటువంటి ట్రాఫిక్ రద్దీని అధిగమించడానికి ఈ యొక్క ప్రాజెక్ట్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఇది పూర్తి అందరికీ అందుబాటులోకి వస్తే గనక మ్యాక్సిమం విశాఖ నగరంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య దాదాపుగా thirty to forty percent major issue ఉన్నటువంటి ఈ సమస్య తీరేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పి నిపుణులు చెప్పడం జరుగుతుంది. సో ఈ మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవటం, Visakha Metro Region Development Authority వాళ్ళు దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని అందుబాటులోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ దీని వర్క్స్ అన్నిటి కూడా కంప్లీట్ దశకు వచ్చాయి. ఇంకా దాదాపుగా పైన ఐదు అంతస్తుల్లో కంప్లీట్గా కార్ పార్కింగ్కి అలాట్ చేయడం జరిగింది. అలాగే మిగిలిన అంతస్తుల్లో అడ్మినిస్ట్రేటివ్ భవనాల నిర్మాణానికి, వాటితో పాటు కొన్ని కమర్షియల్ కాంప్లెక్సెస్ అంటే ఆదాయ వనరులను చేకూర్చుకోవడానికి కూడా దీని నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి తెలియవస్తుంది. సో కెమెరామ్యాన్ మహేష్తో జ్యోతి, VAJI news, Visakhapatnam.